Então, então, então Dante, Thank you man for doing that... Rawr Get the winnette is inside these are not మేము అందరికీ పదే పదే రిక్వెస్ట్ చేస్తున్నాము మళ్ళీ మీకు వాటర్ బాటిల్ సపరేట్గా ఇస్తాము మీ దగ్గర మిగిలిన వాటర్ బాటిల్తో మిగిలింది అని చెప్పి పెట్టుకోవద్దు ఎవరు మీ దగ్గర ఏం కనిపించకూడదు వాటర్ బాటిల్ పేపర్ కానీ కానీ నీ నీ పేరేంటయ్యా నరసిమ్మ నువ్వు అల్లుడి ఆవిడికి నువ్వు కూతురమ్మ మీకు ఎంతమంది పిల్లలు ముగ్గురు పిల్లలు ఈ అమ్మాయి ఏమి అమ్మాయి మా పిల్లలకు అమ్మవారికి పడుకొని వెళ్తారు సైకిల్ ఇచ్చినారు జరుగు సైకిల్ గేమ్ ఇచ్చినారు నా పిల్లలు లేకుండా చూసిన అమ్మగారు ఉంటాను

एमआरडी लियर्स करना क्या न्यू लियर्स करना क्या न्यू ए पंजाब से है आईसिप पंजाब से మేస్త్రి పని చేస్తావా ఇక్కడ ఏమ్మా మూడు సెంట్లు అక్కడ పట్టాయి చిన్న ఇమ్మంటామ్మా నీకు అది ఇస్తారు తీసుకోవట్లు రామ్మా అడ్స్

ఎందుకు డిస్కంటిన్యూ అయ్యారు హాస్టల్ రాసినాయి ప్రతిరోజు డైలీ అప్ డౌన్ చేయలేకపోతే ప్రిన్సిపల్ సార్ క్యాబినెట్ నుంచి హాస్టల్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తారు అమ్మా అకౌంట్లో యాభై వేల యొక్క జమా చేశారు సార్ ఇంకేమైనా సపోర్ట్ కావాలంటే బాగా చిన్న అంటే ఆ అమ్మాయిని చదివించడానికి ఎంత అవుతుందో చదివించే అమ్మాయిని ఈవిడికి ఇంటి జాగా ఇల్లు కొట్టించి ఒక రెండు ఆవులు పట్టి రెండు ఆవులు పట్టిస్తే ఆవిడికి ఎంప్లాయ్మెంట్ ఉంటుంది ఈ ఇంటికి రిపేర్ చేయించేసి ఈవిడికి ఇల్లు చెప్పానమ్మ అది రిపేర్ చేసి ఇది ఇస్తారు నీకు ఇల్లు కట్టిస్తారు ఇంటి జాగా ఇస్తారు ఆ పాపను చదివిస్తాం నీకు రెండు ఆవులు కూడా పట్టిస్తాం

అమ్మా ఇట ఇట్రా నువ్వు ముందు డబ్బులు తీసుకో ఇట్రా నువ్వు ఇట్రాలుపు ఫోటో డబ్బులు తీసుకో అక్కడ ఇవ్వండి తీసుకున్నావు అమ్మా అథెంటికేషన్ తీసుకున్నావు తీసుకున్నావు తీసుకోవాలేషియలా ఏంటి ఏర్పాటు <Sess> చేశారు